Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, మెగాస్టార్ చిరంజీవి ప్రతిష్టాత్మకంగా నటిస్తున్న విశ్వంభర మూవీ చిత్రీకరణ శరవేగంగా జరుగుతుంది. వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో త్రిష హీరోయిన్గా నటిస్తుంది. ఆషికా రంగనాథ్, ఇషా చావ్లా వంటి వారు కీలక పాత్రలు పోషిస్తున్నారు. యువి క్రియేషన్స్ వారు గ్రాండ్గా ఈ సినిమాను నిర్మిస్తున్నారు. అయితే ఈ సంక్రాంతికే రిలీజ్ కావాల్సిన ఈ సినిమా వాయిదా పడింది. ఇదిలా ఉండగా ఈ సినిమాకి సంబంధించిన అనేక వార్తలు ఇప్పుడు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీలో డైరెక్టర్ వివి వినాయక్ ఇన్వాల్వ్ అయ్యారనే రూమర్స్ కొద్ది రోజుల క్రితం వచ్చాయి. ఇక ఇప్పుడు నాగ్ అశ్విన్ ఇన్వాల్వ్ అవుతున్నట్టు వైరల్ అవుతున్నాయి. మరి ఇంతకీ విశ్వంభరలో ఏం జరుగుతుంది అని ఫ్యాన్స్ సైతం కన్ఫ్యూజ్ అవుతున్నారు. చిరంజీవి కెరీర్లోనే భారీ బడ్జెట్తో రూపొందుతున్న విశ్వంభర పాన్ ఇండియా మూవీగా తెరకెక్కుతుంది. జగదేక వీరుడు అతిలోక సుందరి తర్వాత ఆ స్థాయిలో సోషియో ఫ్యాంటసీగా ఈ మూవీని చేస్తున్నారు మెగాస్టార్. ఇదిలా ఉండగా ఈ మూవీకి సంబంధించిన లేటెస్ట్ వార్త ఇప్పుడు ఇంట్రెస్టింగ్ క్రియేట్ చేయడంతో పాటు ఫ్యాన్స్ని కొంత అయోమయానికి సైతం గురిచేస్తుంది. వశిష్ఠ దర్శకుడు కాగా ఈ మూవీలో ఇతర దర్శకులు ఇన్వాల్వ్ అవుతున్నారనే వార్తలు ఆశ్చర్యపరుస్తున్నాయి. గతంలో mass director VV Vinayak involve అవుతున్నారంటూ output betterment కోసమే చిరంజీవి సలహా మేరకు వినాయక్ రంగంలోకి దిగినట్టు వార్తలు వచ్చాయి. బింబిసార వంటి సినిమాని తీసిన వశిష్ఠ ఉండగా మరో దర్శకుడి ఇన్వాల్వ్మెంట్ ఏంటని అనుమానాలు కలిగాయి. ఇక ఇప్పుడు మహానటి, కల్కి వంటి సినిమాలతో ఆడియన్స్ని ఆకట్టుకున్న నాగ్ అశ్విన్ ఈ మూవీలో ఇన్వాల్వ్ అవుతున్నారని వార్తలు వస్తున్నాయి. ఆయన విఎఫ్ఎక్స్ వర్క్ చూస్తున్నారని సమాచారం. సీజీ వర్క్ క్వాలిటీ విషయంలో చిరు అస్సలు తగ్గడం లేదట. ఎందుకంటే ఇప్పుడు ఆడియన్స్ వరల్డ్ క్లాస్ మూవీస్ను చూస్తున్నారు. ఈ క్రమంలో నాసిరకమైన సీజీ ఉంటే అది విమర్శకులకు దారితీయడమే కాకుండా సినిమా ఫలితాన్ని సైతం మార్చేస్తుంది. దారుణమైన ట్రోల్ జరిగే అవకాశం ఉంటుంది. అందుకే చిరంజీవి చాలా కేర్ తీసుకుంటున్నారట. నాగ్ అశ్విన్ని కూడా అందుకే రంగంలోకి దించినట్టు సమాచారం. నాగ్ అశ్విన్ విఎఫ్ఎక్స్ పర్యవేక్షిస్తున్నారని వార్తలు బయటికి వచ్చాయి. అయితే ఇందులో నిజమెంత అనేది ప్రస్తుతం సస్పెన్స్గా ఉంది. ప్రస్తుతం అయితే ఇవన్నీ కేవలం రూమర్స్ మాత్రమే. ఏదేమైనా చిరంజీవి మాత్రం ఈ ప్రాజెక్ట్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారని, విఎఫ్ఎక్స్ విషయంలో రాజీ పడడం లేదని తెలుస్తుంది. ఇప్పటికే ఓ కంపెనీకి ఆ బాధ్యతలు ఇవ్వగా డిలే అవుతున్నట్టు సమాచారం. అందుకే రిలీజ్ డేట్ని కూడా ఇంకా కన్ఫర్మ్ చేయలేదట. సమ్మర్ టార్గెట్గా మే 9న విడుదల చేసే అవకాశం ఉంది. అనుకున్న టైంలోకి విఎఫ్ఎక్స్ వర్క్ కంప్లీట్ అయితేనే ఇది సమ్మర్కి వస్తుంది. లేదంటే వాయిదా పడే అవకాశం ఉందట. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye everyone.